ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైలు ప్రాజెక్టులకు సంబంధించి కీలక ముందడుగు పడింది. రాష్ట్ర ప్రభుత్వం విజయవాడ, విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విజయవాడలో మెట్రో రైలు ప్రాజెక్టుకు నూట ఒక్క ఎకరాలు, విశాఖపట్నంలో తొంభై ఎనిమిది ఎకరాలను కలిపి మొత్తం నూట తొంభై తొమ్మిది ఎకరాల భూమి అవసరమని అధికారులు ప్రతిపాదించారు. ఈ మేరకు భూసేకరణకు సంబంధించి తదుపరి చర్యలు తీసుకోవాలని ఆ రెండు జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. గత డిసెంబర్లో జరిగిన మంత్రివర్గ సమావేశంలో విజయవాడ, విశాఖపట్నంలో మెట్రో రైలు ప్రాజెక్టుల తొలిదశ పనులకు ఆమోదం తెలిపారు. రెండు మెట్రో రైలు ప్రాజెక్టులు కలిపి తొలిదశ పనులకు పదకొండు వేల తొమ్మిది కోట్లు అవసరమని అంచనా వేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే డిపిఆర్లను కేంద్రానికి పంపించారు. అక్కడ ఆమోదం కోసం వేచి చూస్తున్నారు. ఈ రెండు మెట్రో రైలు ప్రాజెక్టులకు హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రానికి లేఖ రాశారు. ఈలోగా ఈ రెండు ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏపీలో వారికి అరవై రెండేళ్ల పదవీ విరమణ వయస్సు వర్తించదు. ఆంధ్రప్రదేశ్లో మోడల్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్లకు పదవీ విరమణ వయసుపై ప్రభుత్వం కీలక ప్రకటన చేశారు. వారికి అరవై రెండు ఏళ్లకు పెంపు వర్తించదు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. ఆదర్శ పాఠశాలలు సొసైటీ పరిధిలో ఉన్నాయని, సొసైటీలకు వర్తించేందుకు ఇప్పటి వరకు ప్రభుత్వం పాలసీ నిర్ణయం తీసుకోలేదని ఉత్తర్వుల్లో ప్రస్తావించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనలో మార్పు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనలో మార్పులు చేశారు. వాస్తవానికి ఆయన ఫిబ్రవరి ఒకటిన తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించాల్సి ఉంది. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన అన్నమయ్య జిల్లాకు మారినట్లు జిల్లా కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రకటన విడుదల కావడంతో ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చింది. ఆ కారణంగానే సీఎం పర్యటనలో మార్పు చేశారు.